Hi friends, welcome to aadhya funnystories. ఈ వీడియోలో మేము వాసవి జయంతి పండుగ ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ఇది ముందు రోజు నైట్ గుడికి ఇలా లైటింగ్స్ వేశారు. తర్వాత అమ్మవారిని ఇలా సెట్ చేశారు. ఇక్కడ రాముల వారు అమ్మవారికి తెల్లవారితే అభిషేకం చేయాలని దానికి సిద్ధంగా ఉంచారు. నగలన్నీ తీసేసి అమ్మవారిని ఇలా సిద్ధంగా ఉంచారు. కొత్త లైట్లు కూడా వేశారు గర్భగుడిలో. ఇక్కడ వచ్చేసి దీపాలన్నీ కడిగి శుభ్రం చేశారు. ఇక్కడ పూలన్నీ మరుసటి రోజు వాసవి జయంతి రోజుకి పూలన్నీ శుభ్రం చేశారు. రంగురంగుల ముగ్గులు వేశారు. గుడి వెనకాల లైటింగ్స్ కూడా వేశారు. మేము మా ఇంట్లో ఇలా కలశం సిద్ధం చేశాము. చిన్నపిల్లలు వాసవి జయంతి రోజు అమ్మవారికి కలశం మోస్తారు. అందుకని ఇట్లా ముందు రోజే కలశం ఏర్పాటు చేశాను. తర్వాత ఇది వాసవి జయంతి రోజు వీడియో. ఇక్కడి నుంచి వాసవి జయంతి రోజుది వస్తుంది. పొద్దున్నే లేచి దేవుడి విగ్రహాలన్నీ శుభ్రం చేసుకొని, దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని పూలతో అలంకరించాను. విగ్రహాలకన్నీ బొట్టు పెట్టేసి పూలన్నీ పెట్టేశాను. చూడండి, పూలన్నీ పెట్టిన తర్వాత తులసమ్మకు కూడా పూలు పెట్టేసి పూజ చేశాను. వాసవి జయంతి అంటే కన్యకా పరమేశ్వరి పుట్టినరోజు కాబట్టి అమ్మవారి ఫోటోకు కూడా దండ వేసి పూలు పెట్టేశాను. ఇక్కడ గుడికి పందిరి కూడా వేసేశారు. తర్వాత పూజ చేసుకున్నాను. కన్యకా పరమేశ్వరి పూజ కూడా చేసుకునేసాను. తర్వాత ఆధ్య నిద్ర లేచిన తర్వాత ఆధ్య నేను రెడీ చేసి దేవుడికి దండం పెట్టుకోమంటే ఆ దేవుడికి దండం పెట్టుకుంటుంది ఆధ్య. ఇంట్లో అంతా పూజ అయిపోయిన తర్వాత ఆద్య రెడీ అయిపోయింది. నేను కూడా రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారిని కలశం ఎత్తుకోవాలి కాబట్టి కలశంకి పూలు పెట్టేసి తమలపాకులు పెట్టాలని తమలపాకులు పెడుతున్నాను. ఇక్కడ చిన్నపిల్లలు అంటే పెళ్ళి కాని వాళ్ళ అమ్మాయిలందరూ అమ్మవారికి కలశం మోస్తారు. కలశం ఎలా చేస్తారంటే ఒక చెంబు తీసుకొని దానిపైన టెంకాయకి పసుపు బాగా పూసేసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ టెంకాయని ఆ చెంబు పైన నిలబెట్టాలి. చెంబు పైన నిలబెట్టిన తర్వాత అమ్మవారి ముఖావళి కట్టాలి. టెంకాయకి ఒక దారం తీసుకొని కదలకుండా కట్టాలి గట్టిగా. తర్వాత వస్త్రం కడతాము. వస్త్రం కట్టిన తర్వాత ఒక దబ్బలం ఉంటుంది కదా, ఆ దబ్బలం తీసుకొని టెంకాయలో గుచ్చుతాము పూలు నిలవడానికి. అలా దబ్బలం గుచ్చిన తర్వాత పూలు పెట్టేసిన తర్వాత ఇప్పుడు తమలపాకులు పెడుతున్నాను. ఐదు తమలపాకులు పెట్టాలి. 5 తమలపాకులు పెట్టిన తర్వాత చెంబులో ఒక రూపాయి కాయ వేయాలి. ఖాళీ చెంబు ఉండకూడదు కాబట్టి ఒక రూపాయి కాయను వేయాలి. ఒక వక్క కూడా వేస్తాము. చూడండి, ఇలా తమలపాకులు అన్నీ పెట్టుకొని కలశం రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ టెంకాయని ఫిట్ చేసి అమ్మవారిని ఇలా కూర్చోబెట్టాను. అమ్మవారు రెడీ అయిన తర్వాత ఆద్య కలశం ఎత్తుకొని గుడికి వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి, ఆద్య రెడీ అయిపోయింది, కలశం అమ్మవారు కూడా రెడీ అయిపోయింది. గుడికి వెళ్తున్నాము. ఇలా అందరూ చిన్నపిల్లలందరూ ఇలా రెడీ చేసుకొని అమ్మవారిని గుడికి తీసుకొస్తారు. గుడికి తీసుకొచ్చిన తర్వాత అమ్మవారి ముందర కలశాలు పెడతారు. అందరూ వచ్చేంత వరకు ఇలా పెట్టేస్తారు. అందరూ వచ్చేంత వరకు, కలశాలన్నీ వచ్చేంత వరకు అమ్మవారి దగ్గర పెడతారు. చూడండి, దేవుణ్ణి రెడీ చేసేసారు. పూలన్నీ వేసేసి ఇక్కడ బ్యాండ్ సెట్ వాళ్ళు కూడా వచ్చేసారు, స్వామి కూడా వచ్చేసారు. హోమం చేస్తారు. హోమంకి అందరూ స్వామి రెడీ చేస్తున్నారు. ఇక్కడ బ్యాండ్ సెట్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ స్వామి లోపల అలంకారం చేస్తున్నారు. చూడండి, రాముల వారి విగ్రహాలకన్నిటికీ పూలు వేసేశారు. బయట రక్షకులకు కూడా వేసేశారు, ద్వారపాలకులు అంటారు వాళ్ళని. ఇక్కడ మహాశివుడు, పార్వతీ అమ్మవారు అందరినీ అలంకరించేశారు. ఈ అమ్మవారికి మాత్రం అలంకరణ చేయలేదు, ఎందుకంటే అభిషేకం చేస్తారు. చిన్నమ్మవారికి పెద్దమ్మవారికి అభిషేకం చేస్తారు కాబట్టి ఇక్కడ అలంకారం చేయలేదు. తర్వాత వీళ్ళందరూ రెడీ అయిపోయారు. ఆద్య ఫ్రెండ్స్ హాయ్ చెప్పమంటున్నాను, వాళ్ళు హాయ్ చెప్తున్నారు. చిన్న పాపని ఇద్దరు పట్టుకొని హాయ్ చెప్పిస్తున్నారు. ఇంకా అందరూ ఒక్కొక్కరు రావడం స్టార్ట్ అయింది గుడికి. వీళ్ళు జెండాలు పట్టుకున్నారు చూడండి, ముగ్గురు జెండాలు పట్టుకొని బస్ స్టాండ్కి వెళ్తాము పతాకావిష్కరణ కార్యక్రమం కోసం. అందరూ ఒక్కొక్కరు వచ్చిన తర్వాత చిన్నపిల్లలందరూ జెండాలు పట్టుకుంటారు. ఈ అమ్మాయి చూడు ఎంత బాగా ఆడుతుంది జెండాతో. ఇలా చిన్నపిల్లలందరూ జెండాలు పట్టుకుంటారు. పెద్దవాళ్ళు పూజకు కావాల్సినవన్నీ పెట్టుకుంటారు.
కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రావాల్సి ఉంది. ఇక్కడ పూజకు ఏర్పాటు చేస్తున్నాము. ప్లేట్లు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. పతాక ఆవిష్కరణకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నారు. పతాక ఆవిష్కరణ అంటే పైన జెండా కడతారనమాట. ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. పసుపు, కుంకుమ, పూలు, హారాలు, టెంకాయలు, తమలపాకులు, తాంబూలము, కర్పూరము, నైవేద్యం కోసం అరటిపళ్ళు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా బయలుదేరుతున్నాము. అందరూ పిల్లలు పెద్దలు అందరూ బయలుదేరుతారు. ఇలా అందరూ చిన్నపిల్లలందరూ జెండాలు పట్టుకొని ఫస్ట్ చిన్నపిల్లలు బయలుదేరుతారు. తర్వాత పెద్దవాళ్ళు పూజకు కావలసినవన్నీ పట్టుకొని, కొంతమంది మిగిలితే జెండాలు పట్టుకొని ఇలా అందరూ ఆడవాళ్ళు బయలుదేరుతారు. ఆడవాళ్ళ వెనకాల మగవాళ్ళు బయలుదేరుతారు. అందరూ జై జై మాత వాసవి మాత అనుకుంటూ చెప్పుకుంటూ వెళ్తారు. వాసవి జయంతి ఆహ్వాన బ్యానర్ ఇది. వాసవి జయంతి శుభాకాంక్షలు అంటూ బ్యానర్ కట్టారు. ఈ బ్యానర్ని తీసుకెళ్తాం బస్ స్టాండ్కి. చూడండి, శ్రీ వాసవి జయంతి శుభాకాంక్షలు. ఈ బ్యానర్ని తీసుకెళ్ళి బస్ స్టాండ్లో కడతాము. చూడండి, వీళ్ళందరూ వాసవి జయంతి కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు అందరూ ఇలా బస్ స్టాండ్కి వస్తారు. ఇక్కడ ఈ బ్యానర్ కడుతున్నారు పైన. ఇక్కడ వాసవి అమ్మవారి బ్యానర్ పెట్టారు. ఇక్కడ ఈ బ్యానర్ పైన పతాకావిష్కరణ చేస్తారు, జెండా కడతారు. ఫస్ట్ పూజ చేస్తారనమాట. చూడండి, స్వామి పూజ చేస్తున్నారు. ఫస్ట్ నీళ్ళతో కడిగి పసుపు కుంకుమ బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత పూలహారం వేస్తారు. చూడండి, పూలహారం వేస్తున్నారు.
పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పూలహారం వేస్తారు. పూలహారం వేసిన తర్వాత తాంబూలం నైవేద్యం పెడతారు.
జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై బోలో వాసవి మాతాకు జై జై బోలో వాసవి మాతాకు జై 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 మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా జై జై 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 మాతా వాసవి మాతా.
ఇక్కడ పైన జెండా కట్టేశారు. ఇంకా చివరి కార్యక్రమం మంగళహారతి జరుగుతోంది. ఇక్కడ స్వామి మంగళహారతి చేస్తున్నారు. నైవేద్యము టెంకాయ కొట్టిన తర్వాత కడ్డీలన్నీ తిప్పి లాస్ట్లో మంగళహారతి చేస్తున్నారు. ఇక్కడ ఈ బ్యానర్ కట్టేశారు. ఈ బ్యానర్ కూడా పూజ చేస్తున్నారు.
తర్వాత అందరికీ స్వీట్స్ పంచారు. చూడండి, అందరికీ స్వీట్స్ పంచుతున్నారు ఇక్కడ. పతాకావిష్కరణ కార్యక్రమం తర్వాత స్వీట్స్ పంచిన తర్వాత పక్కనే బొడ్డెమ్మ ఉంటుంది, బొడ్రాయి, అక్కడ కూడా పూజ చేసుకుంటాము. చూడండి, ఇక్కడ బొడ్రాయికి పూజ చేస్తున్నాము. గొడ్డెమ్మకు కూడా పూలహారాలు వేసి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టేసి కడ్డీలు తిప్పుతున్నారు. కడ్డీలు తిప్పిన తర్వాత మంగళహారతి చేస్తారు. చిన్నపిల్లలందరూ జయ జయ మాత వాసవి మాత అంటూ నినాదం చేస్తున్నారు. మంగళ వాయిద్యాల నడుమ పతాకావిష్కరణ జరిగింది. ఇప్పుడు బొడ్రాయికి పూజ చేస్తున్నాము. బొడ్రాయికి పూజ చేసిన తర్వాత మళ్ళీ గుడికి వెళ్తాము. ఇప్పుడు టెంకాయ కొట్టేశారు స్వామి, ఇంకా మంగళహారతి చేస్తారు. ఇక్కడ మంగళహారతి తీసుకుంటున్నారు అందరూ. ఇప్పుడు మళ్ళీ గుడికి తిరిగి వెళ్తున్నాము. పతాకావిష్కరణ కార్యక్రమం మరియు బొడ్రాయి పూజ అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్తున్నాం మేము. Thank you for watching అండి. ఇవన్నీ వాసవి జయంతి రోజు ఆద్య దిగిన పిక్స్. వీళ్ళ ముగ్గురు కలశాలు మోసారు ఆ రోజు, వాళ్ళ పిక్ ఇది. ఈ చిన్న ముగ్గురు కలశాలు మోసారు, వాళ్ళ పిక్ ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫస్ట్ పార్ట్, పార్ట్ 1. మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాము. అందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.